మనకు మమ్రే ఫౌండేషన్ సంబంధించి లిటరసీ ఇండియా ట్రస్ట్ చెన్నై వారిచే adult literature of twenty twenty four. Adult అంటే తెలుసా మనకేందో? తెలుసా తెలీదా?
అడల్ట్స్.
ఎయిటీన్ ఇయర్స్ అబవ్ ఉంటే అడల్ట్ అంటారు మామూలుగా. వయోజన విద్య ఇప్పుడు మీరు ఇది రాత్రి బడి కోసం అదే పనిగా ఇది పెట్టారు. ఇది మమ్రే ఫౌండేషన్ వాళ్ళు ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం అనేది అంత ఈజీ విషయం కాదు. ఎవరు కూడా ఒక సంస్థను పెట్టి దాంట్లో పిల్లల్ని కానీ లేదంటే చదువు వాళ్ళకి చదువు నేర్పించడం అనేది ఎవరు కూడా ప్రెజర్ తీసుకోలేరు. డబ్బులు ఖర్చు అవుతాయి, ఒక్కోసారి డబ్బులు ఇచ్చే వాళ్ళు ఇస్తారో కూడా తెలియదు. బట్ ఒక ఇనిషియేటివ్ తీసుకొని దాన్ని నడిపించడం అనేది చిన్న విషయం కాదు. దాన్ని ముందుగా వాళ్ళని మెచ్చుకోవాలి. వాళ్ళని ఎవరై ఎవరైనా కూడా రిస్క్ తీసుకోరు. డబ్బులు డబ్బులు రిస్క్ తీసుకొని మనము వాళ్ళకి సేవ చేయాలా లేదంటే చదువురాని వాళ్ళకి చదువు నేర్పించాలన్న ఆలోచన ఎవరు చేయరు. బట్ చేసినందుకు ముందుగా సుందరయ్య గారికి, అదేవిధంగా విజయమ్మ గారికి, జానే దీని అంతా ముందు నడిపిస్తున్న జానే కూడా వీళ్ళందరికీ కూడా నా తరఫున thanks చెప్తున్నా. అంటే ఒక ఆలోచన రావడం అనేది చిన్న విషయం కాదు ఎవరికి కూడా. దాంట్లో భాగంగా మనకు రాత్రి బడి అని అనేవాళ్ళం అప్పట్లో. నేను చిన్న ఉన్నప్పుడు రాత్రి బడి చదివించే వాళ్ళము. దాన్ని మనకి రాత్రి బడి ఏ విధంగా చెప్పాలనేది మనకి సుందరయ్య గారు చెప్పినారు. ఆ అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇద్దరు కూడా తెలుగు ఉన్నోళ్ళే ఉంటారు, బట్ రాయడం అవన్నీ కూడా సిగ్గు ఎక్కువ ఉంటుంది.
అవునులే సార్.
పల్లెటూరులో సిగ్గు ఎక్కువ ఉంటుంది, దాన్ని మీరు పోగొట్టాలి. ఇదే చెప్పాల్సింది. మనం మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే మీరు చదువుకోవడం వల్ల ఉండే ప్రయోజనం చెప్పాలి ఫస్ట్. మనం ఏదన్నా సంతకాలు పెట్టే కాడ లేదంటే బ్యాంకుకు పోతాము, తర్వాత ఈ అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఏదన్నా సంతకాలు టక్కుని పెట్టేస్తుంటాం తెలియకుండా, ఏ సంతకం పెట్టని చెప్పి పెట్టించుకుంటారు. అట్లాంటి సందర్భంలో సంతకం ఎందుకు పెట్టినా తెలుసుకోగలగాల. రీసెంట్గా మనకు అట్లూరు మండలం సంబంధించి మన్నవారిపల్లి లేడీ ఏటీఎం తీసుకొని వచ్చి ఏటీఎం తీసుకుని డబ్బులు తీసుకుని కానీ పోతుంది. ఆ పోతే ఒక అబ్బాయి వస్తాడు క్యాబ్ పెట్టుకొని, నేను తీసేస్తామంటాడు. ఆమె తెలియదు కదా, తీసేది తెలియదు కదా. ఏం చేస్తుంది, టక్కున ఏటీఎం అబ్బాయికి ఇస్తుంది. వాడు వాడి దగ్గర ఉండి ఏటీఎం తీసి ఆ ఏటీఎం ఆమెకి ఇచ్చేసి మార్చేస్తాడు. పద్నాలుగు వేలు విత్డ్రా చేసుకుంటాడు. దానికి ఆమె తెలియదు కదా పాపం, తెలియదు కాబట్టి టక్కున మనం మినిమం నాలెడ్జ్ ఇవ్వగలగాల.
అవును.
ఇస్తే వాళ్ళు కూడా రేపు పొద్దున ముందు జాగ్రత్త పడతారు. లేదంటే అంతే. మన బద్వేలు అంతా కూడా రూరల్ ఏరియా ఎక్కువ. బద్వేలు అంతా అంటే బద్వేలు కాన్స్టిట్యున్సీ పోరిమావల కానీ, కలసపాడు కానీ, కాశీనాయన, బీకోడూరు, అట్లూరు, గోపురం, ఇక్కడంతా కూడా రూరల్ ఏరియా, అంటే పల్లెలు పల్లెలు ఉండే ఏరియా. కాబట్టి వీళ్ళకి నాలెడ్జ్ తక్కువ ఉంటుంది. మనం నాలెడ్జ్ కొంతలో కొంచెం ఇచ్చినామంటే అది ఖచ్చితంగా మీకు మంచి గుర్తింపు ఇస్తుందని నేను అనుకుంటున్నా.
మమ్రే ఫౌండేషన్లో గత నలభై ఐదు యాభై సంవత్సరాలుగా సోషల్ సర్వీస్ జరుగుతూ ఉంది. ఈ స్వచ్ఛంద సేవా సంస్థ వివిధ వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంది. అయితే మొదట్లో స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు, ప్రస్తుతానికి మమ్రే ఫౌండేషన్ ద్వారా మరి literacy of literacy లిటరసీ ఇండియా ట్రస్ట్ చెన్నై వారి ఆధ్వర్యంలో మమ్రే సుందరమైనటువంటి సుందరం గారు నేను, శాంతమ్మ గారు ఇద్దరు ఎన్నుకోవడం జరిగింది. మేమిద్దరం ప్రాజెక్టు ఆఫీసర్లుగా చెన్నై ట్రైనింగ్కు మూడు రోజులు ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మూడు రోజులు.